శ్రీమన్మహాభారతము 491వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము సభాపర్వము 38వ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్ మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ధర్మరాజు రాజసూయయాగపు సభలో భీష్మ పితామహుడు చేస్తూ ఉన్నటువంటి పరతత్వ శ్రీమన్నారాయణ పరతత్వ స్థాపనను గురించి తెలియచేస్తూ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ జనమేజయ, భీష్మ పితామహుడు శ్రీకృష్ణుని ఎదురుగా రాజులందరిని ఉద్దేశిస్తూ రాజులందరూ వింటూ ఉండగా శ్రీమన్నారాయణుని గురించి ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ ధర్మజ, శ్రీమన్నారాయణుడు చతుర్ముఖ బ్రహ్మ ఇద్దరూ జలగర్భములో అనేక సహస్ర సంవత్సరాలు శయనించి ఉన్నారు. ఆ పైన చాలా కాలము తర్వాత రాక్షసులు మధు కైటభులు ఆ ఇద్దరూ బ్రహ్మ ఉన్న చోటికి వచ్చారు. వారిద్దరినీ చూసి కోపముతో ఎర్రబడ్డటువంటి కళ్ళతో మహాతేజస్సు కలిగినటువంటి పద్మనాభుడు శ్రీమన్నారాయణుడు శయనం మీద నుండి లేచాడు. ఉత్పపాతాధ శయనాత్ పద్మనాభో మహాద్యుతి తత్ యుద్ధం అభవత్ ఘోరం తయోస్తస్య చ వై తదా. ఇప్పుడు వారిద్దరికి మధుకైటభులకు శ్రీమన్నారాయణునికి మధ్య ఘోరమైనటువంటి యుద్ధము జరిగింది. వేల సంవత్సరాల పాటు ఆ యుద్ధము కొనసాగింది. అయినా ఆ రాక్షసులిద్దరికీ శ్రమ కలగటం లేదు. అయితే యుద్ధ ఉత్సాహముతో ఉన్నటువంటి ఆ రాక్షసులిద్దరూ చాలా కాలము తర్వాత సంతుష్టి పొంది సర్వవ్యాపకుడైనటువంటి శ్రీమన్నారాయణునితో ఈ రకంగా అంటూ ఉన్నారు. నీ యుద్ధముతో మేము ఆనందించాం, నువ్వు చాలా గొప్పవాడివి, ప్రశంసించదగినటువంటి వాడివి, మాకు మృత్యుస్వరూపుడవి అని కూడా తెలుస్తోంది. ఇప్పుడు మమ్మల్ని ఇక నువ్వు సంహరించు. ఓ సురశ్రేష్ఠ, నీచేత చంపబడి నీకే పుత్రులుగా మేము జన్మిస్తాం. యుద్ధములో మమ్మల్ని జయించినటువంటి వారికే మేము పుత్రులుగా పుట్టవలసి ఉంది అని అనగానే వారి మాటను విన్నటువంటి నారాయణుడు వారిద్దరిని కూడా సంహరించాడు. అయితే వారిద్దరు మరణించిన తర్వాత శరీరాలు ఆ నీటిలో మునిగి ఆ ఇద్దరి శరీరాలు ఒకటే అయిపోయాయి.
నీటి తరంగాల తాకిడికి వారి శరీరాల నుండి కొవ్వు వెలువడింది. ఆ కొవ్వు అంతా నీటిలో వ్యాపించింది. క్రమంగా వారు అంతర్ధానమైపోయారు. ఆ రాక్షసుల కొవ్వు భూమినంతా కప్పివేసింది. అప్పటి నుంచే తదా ప్రభృతి కౌంతేయ మేదినీతి స్మృతామహి. అప్పటి నుండి భూమికి మేదిని అనే పేరు వచ్చింది. ఆ పద్మనాభుని ప్రభావం వలన ఈ మేదిని మనుష్యులకు శాశ్వతమైనటువంటి ఆధారముగా చేయబడింది అంటూ భీష్ముడు చెబుతూ ఇంకా ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ కురునందన ధర్మజ, శ్రీకృష్ణ భగవానుని వేల వేల అవతారాలు ప్రాదుర్భావ సహస్రాణి సమతీతాని అనేకసహ యథాశక్తితు వక్ష్యామి శృణుతాన్ కురునందన. శ్రీకృష్ణ భగవానుని యొక్క అవతారాలు వేల వేల అవతారాలు గడిచాయి ఇప్పటి వరకు. యథాశక్తిగా వాటిని గురించి చెబుతాను విను అంటూ భీష్ముడు కొనసాగిస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.